హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం దోసకాయ రోటి పచ్చడి చేసుకుందామండి. దీనికి కావాల్సినవి పచ్చిమిర్చి ఒక 20 దాకా తీసుకున్నానండి. అలాగే 3 వంకాయలు, 4 టమాటాలు, ఒక దోసకాయ అండి. మనం దోసకాయ పచ్చడిని చేసుకుందాము. ముందుగా పచ్చిమిరపకాయలు అట్లాగే వంకాయలను ముక్కలుగా కోసుకొని నూనె వేసుకొని వేయించుకుందామండి. ఎంతమందికి దోసకాయ పచ్చడి అంటే ఇష్టమండి? మా ఇంట్లో అయితే మా పాపకి చాలా ఇష్టమైన పచ్చడి దోసకాయ పచ్చడి. దోసకాయ పచ్చడి ఉంటే చాలు, పెరుగులోకి అన్నంలోకి ఇదే వేసుకుంటుంది. ఇదిగోండి, రోలు శుభ్రంగా కడుక్కున్నాను. అవి వేగిన తర్వాత టమాటాలు కొద్దిగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా నిమ్మకాయ కూడా వేసానండి. అది ఉడికే లోపల మనం ఈ పచ్చిమిర్చి వంకాయల్ని శుభ్రంగా దంచుకుందాము. రోట్లో వేసుకొని కావాల్సినంత ఉప్పు వేసుకొని చక్కగా మెత్తగా దంచుకుందాము. మాకైతే ఇక్కడ దోసకాయలు చాలా రేర్గా దొరుకుతాయండి, మనకులాగా దొరకవు. దొరికినప్పుడు మాత్రం తీసుకొచ్చి మా పాపకి ఇష్టమని దోసకాయ పచ్చడి చేస్తాము. ఎక్కువ శాతం రోటి పచ్చళ్ళే చేస్తానండి. పచ్చళ్ళు మాత్రం మిక్సీలో వేయను, మిక్సీలో అంత నాకు టేస్ట్ అనిపించదు. సో కొంచెం ఓపిక చేసుకొని రోట్లోనే రుబ్బుకుంటాను. ఇదిగోండి, పచ్చిమిర్చి వంకాయ నలిగిపోయింది. ఇంకా టమాటా చింతపండు వేయించుకున్నాం కదండి, అది కూడా వేసుకొని శుభ్రంగా మెత్తగా నూరుకొని పెట్టుకుందామండి. ఈలోపు దోసకాయని కూడా చక్కగా చెక్కు తీసి ముక్కలుగా కోసి పెట్టేసుకున్నాను. నేనైతే దోసకాయ గింజలు వేయనండి, ఉట్టి దోసకాయ ముక్కలే వేస్తాను. గింజలు వేసినా కానీ చాలా టేస్ట్ బాగుంటుంది. కొందరు ఇష్టపడతారు, కొందరు ఇష్టపడరు కదండి. మా ఇంట్లో అయితే దోసకాయ విత్తనాలు లేకుండానే ఇష్టపడతారు. అందుకని దోసకాయ విత్తనాలు అనేవి తీసేసి చక్కగా మెత్తగా నూరుకున్నానండి. దీనిలో మనం ముక్కలు చేసి పెట్టుకున్నటువంటి దోసకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. ఒకసారి వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకుంటే ఆ దోసకాయ ముక్కల్లో కూడా ఆ పచ్చడి పడుతుందండి. దోసకాయ పచ్చడి వెంటనే కాకుండా కొద్దిగా ఒక 2 గంటలు ఊరిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. ఇంకా ఒకసారి పై పైన రుబ్బేసుకోవటమేనండి. తర్వాత ఒక తీసుకొని పక్కన పెట్టుకొని దానిలోనే కొంచెం జీలకర్ర అట్లాగే కచ్చాపచ్చాగా వెల్లుల్లిపాయలు కూడా దంచుకోవటమేనండి. వెల్లుల్లిపాయలు తోలు తీయకుండా వేసాను, కొన్ని తోలుతో కూడా వేసుకోవచ్చు. తోలు తీసేసి కూడా మొత్తం మిక్స్ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. దీనికి మనం దోసకాయ పచ్చడికి తిరగమూత వేసుకుంటే అద్భుత అండి. ఒక చిన్న తిరగమూత వేసేది పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని చక్కగా ఆవాలు, అట్లాగే జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నానండి. అట్లాగే వెల్లుల్లిపాయల్ని కొంచెం చితక్కొట్టినట్లుగా కొట్టుకొని అవి కూడా వేసుకుంటున్నానండి. ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఈ పచ్చడిలోకి, దోసకాయ పచ్చడిలోకి తాలింపు వేస్తే చాలా బాగుంటుంది, పప్పులన్నీ తగులుతూ.